నమస్కారం. ఒక హ్యాకర్ ప్రపంచంలో ఎక్కడో కూర్చుని వేల కంప్యూటర్లను ఒకేసారి ఎలా నియంత్రించగలడో మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? లేదా ఒక వైరస్కు మీ కంప్యూటర్లోని ఏ ఫైల్ను దొంగిలించాలో ఎలా తెలుస్తుందో అని ఆలోచించారా? దీని వెనుక ఉన్న అసలు రహస్యమే కమాండ్ అండ్ కంట్రోల్. దీనినే షార్ట్గా సి రెండు అని పిలుస్తారు. సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో సి రెండు సెంటర్ అనేది ఒక సైబర్ దాడికి మెదడు లేదా ప్రధాన కార్యాలయం వంటిది. సి రెండు కనెక్షన్ లేకపోతే ఒక మాల్వేర్ కేవలం ఒక పనికిరాని ఫైల్లా పడి ఉంటుంది. కానీ సి రెండు సాయంతో అది రిమోట్ కంట్రోల్ ఆయుధంగా మారుతుంది. ఈరోజు మనం ఈ సి రెండు వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, అందులో రకాలు ఏమిటి మరియు నిజ జీవితంలో జరిగిన కొన్ని పెద్ద దాడుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక సి రెండు ఆపరేషన్ అనేది నాలుగు ముఖ్యమైన దశల్లో జరుగుతుంది. మొదటిది ఇన్ఫెక్షన్. ఇది ప్రారంభ దశ. ఫిషింగ్ ఈమెయిల్స్ ద్వారా లేదా సాఫ్ట్వేర్ లోపాల ద్వారా హ్యాకర్లు మీ కంప్యూటర్లోకి మాల్వేర్ను పంపిస్తారు. రెండవది కాల్ బ్యాక్ లేదా బీకనింగ్. మాల్వేర్ మీ సిస్టంలోకి రాగానే వెంటనే దాడి చేయదు. అది ముందుగా హ్యాకర్ సర్వర్కు ఒక చిన్న సిగ్నల్ పంపిస్తుంది. అంటే నేను లోపలికి వచ్చేశాను, నాకేం పని చెప్పాలి అని అడుగుతుంది. దీనినే బీకనింగ్ అంటారు. మూడవది కమాండ్ ఎగ్జిక్యూషన్. ఇక్కడ హ్యాకర్ రంగంలోకి దిగుతాడు. తన సి రెండు ఇంటర్ఫేస్ ద్వారా పాస్వర్డ్లు వెతుకు, స్క్రీన్ను రికార్డ్ చేయి లేదా ముఖ్యమైన ఫైల్స్ కాపీ చేయి వంటి ఆదేశాలు పంపిస్తాడు. చివరిగా డేటా ఎక్స్ఫిల్ట్రేషన్. ఆదేశాల ప్రకారం మాల్వేర్ మీ వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించి తిరిగి హ్యాకర్ యొక్క సి రెండు సర్వర్కు పంపిస్తుంది. దీనితో దాడి పూర్తవుతుంది. హ్యాకర్లు పట్టుబడకుండా ఉండటానికి రకరకాల పద్ధతులను వాడుతున్నారు. అన్నిటికంటే సాధారణమైనది కేంద్రీకృత వ్యవస్థ. ఇందులో ఒకే సర్వర్ అన్ని కంప్యూటర్లకు ఆదేశాలు ఇస్తుంది. కానీ ఒకవేళ సైబర్ నిపుణులు ఆ సర్వర్ను బ్లాక్ చేస్తే మొత్తం దాడి ఆగిపోతుంది. దీన్ని తప్పించుకోవడానికి హ్యాకర్లు పీర్ టు పీర్ పద్ధతిని వాడుతున్నారు. ఇందులో ఒక ప్రధాన సర్వర్ ఉండదు. బదులుగా హ్యాక్ అయిన కంప్యూటర్లే ఒకదానికొకటి సమాచారాన్ని పాస్ చేసుకుంటాయి. దీన్ని ఆపడం అధికారులకు చాలా కష్టం. ఇక ప్రస్తుత కాలంలో ఎక్కువగా వాడుతున్నది క్లౌడ్ ఆధారిత సి రెండు. హ్యాకర్లు గూగుల్ డ్రైవ్, డిస్కార్డ్ లేదా గిట్హబ్ వంటి ప్రసిద్ధ వెబ్సైట్ల వెనుక తమ ఆదేశాలను దాచిపెడతారు. మనం రోజూ వాడే సైట్లే కాబట్టి ఆ ట్రాఫిక్ను కనిపెట్టడం సెక్యూరిటీ సాఫ్ట్వేర్లకు కూడా కష్టమవుతుంది. కొన్ని ఉదాహరణలు చూద్దాం. రెండు సున్నా ఒకటి ఆరులో వచ్చిన మిరాయ్ బాట్నెట్ గుర్తుందా? ఇది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది వెబ్ కెమెరాలు మరియు రూటర్లను హ్యాక్ చేసింది.
దీని సి రెండు సెంటర్ ఆ కెమెరాలన్నింటినీ ఒకేసారి ఉపయోగించి నెట్ఫ్లిక్స్, ట్విట్టర్ వంటి పెద్ద సైట్లపై దాడి చేసి వాటిని నిలిపివేసింది. అలాగే ఎమోటెట్ అనే మాల్వేర్ ఒకప్పుడు ప్రపంచాన్నే గడగడలాడించింది. ఇది ఒక భారీ సి రెండు నెట్వర్క్ ద్వారా ఇతర డేంజర్ వైరస్లను కంపెనీల నెట్వర్క్లలోకి పంపేది. ఇటీవల ఏపీటీ రెండు తొమ్మిది వంటి హ్యాకర్ గ్రూపులు గూగుల్ డ్రైవ్ను తమ సి రెండుగా వాడుతున్నాయి. ఒక సింపుల్ గూగుల్ డాక్యుమెంట్లలో ఆదేశాలను దాచిపెట్టి కంపెనీల సెక్యూరిటీ సిస్టమ్స్ కళ్ళు గప్పుతున్నారు. మరి ఈ సి రెండు దాడుల నుండి మనం ఎలా తప్పించుకోవాలి? సెక్యూరిటీ టీమ్స్ డిఎన్ఎస్ ఫిల్టరింగ్ ద్వారా అనుమానాస్పద వెబ్సైట్లను బ్లాక్ చేస్తాయి. అలాగే ఏఐ ఆధారిత అనాలిసిస్ ద్వారా మాల్వేర్ పంపే బీకన్ సిగ్నల్స్ను గుర్తిస్తాయి. హ్యాకర్కు మాల్వేర్కు మధ్య ఉన్న కనెక్షన్ను కట్ చేస్తే ఆ దాడిని మనం ఆపేయవచ్చు. సైబర్ సెక్యూరిటీ అనేది ఒక నిరంతర పోరాటం. వీటి గురించి అవగాహన ఉండటమే మనకు మొదటి రక్షణ. మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి. హ్యాకర్లు తమ సి రెండు సర్వర్లను దాచడానికి వాడే డొమైన్ జనరేషన్ అల్గారిథమ్స్ గురించి నేను వివరించాలని మీరు కోరుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి టెక్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.